హే సిద్ధు, స్వాతి ఏమందిరా? ఏ ఆగరా, అడుగుతూ ఉంటే ఏం చెప్పకుండా వెళ్తావేంటి? ఒప్పుకుందా లేదా?
చెప్పడానికి స్వాతి లేదమ్మా,
ఎక్కడికెళ్ళింది?
మాచర్లంట.
ఆ పిల్లదే మాచర్లా? అయితే ఇంకే, ఆ పిల్ల మన పిల్లే.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
నిజంరా, అక్కడున్న వాళ్ళందరికీ మీ నాన్న పేరు చెబితే చాలు హడల్.
ఆ ఫేస్ అంత సీన్ ఉందా?
పోరా, చూడ్డానికి కొంచెం సిల్లిగా కనబడతారేమో గాని అప్పట్లో మీ నాన్నకున్న వెయిట్ అంతా ఇంతా కాదు. నువ్వు ఆయన కొడుకు అని తెలిస్తే చాలు స్వాతిని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారా. వెళ్ళురా వెళ్ళురా, నా బుజ్జి కదూ, వెళ్ళి నా కోడలు తెచ్చేరా.
ఓ my డాడో, thank you అమ్మా, thank you so much.
ఆ వచ్చారా? ఏంటి ఇంత లేటు? రండి భోంచేద్దురు గాని.
వాడెక్కడా? వాడిని కూడా పిలువు, కలిసి తిందాం.
వాడిక్కడ లేడుగా, పక్కింటి స్వాతి కోసం వెళ్ళాడు.
స్వాతి కోసం ఈ మధ్య వాడు అమ్మాయితో బాగా ఎక్కువ తిరుగుతున్నాడు. నిధికి తెలిస్తే బాగోదు, చెప్పాడికి.
వాడు అమ్మాయితో వెళ్ళలేదండి, ఆ అమ్మాయి కోసం వెళ్ళాడు. స్వాతికి ప్రపోజ్ చేసి తీసుకురావడానికి వెళ్ళాడు.
నీకేమైనా పిచ్చా? ఇక్కడ నిధిని పెట్టుకుని స్వాతి ప్రపోజ్ చేయడం ఏంటి?
అబ్బా, స్వాతి ఏ వైఫ్ అని వాడు ఫిక్స్, కోడలని నేను ఫిక్స్. మీరు కూడా ఫిక్స్ అయితే ప్రశాంతంగా ఉంటారు.
ప్రశాంతంగా చస్తారు అని చెప్పు, ఏం పర్లేదు. అయినా మీరు మీరు ఫిక్స్ అయితే సరిపోతుందా? నాకు చెప్పగలదా? నేను ఎదవనా? అక్కడ నిధికి తెలిస్తే మన ఫోటోలకు దండ ఇప్పిస్తుంది, అర్థమవుతుందా నీకు? ఇంతకెక్కడికి వెళ్ళాడు మహానుభావుడు?
మాచర్ల.
మాచర్లనా?
అదేంటండి మాచర్ల అనగానే అలా షాక్ అయ్యారు? అక్కడ మీరేం చేసొచ్చారో మర్చిపోయారా?
రేయ్, కొత్తగా వచ్చావు కాబట్టి నా గురించి నీకు తెలియదు అనుకుంటా. ఇక్కడికి ఎవడొచ్చినా నా మాట వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి.
రే రాజప్ప, ఈ చైర్లో కూర్చున్నా కాబట్టి పద్ధతిగా ఉన్నాను. ఒకసారి పొజిషన్ పక్కన పెడితే నీకన్నా పెద్ద రౌడీ నేను.
మరి పెళ్లి చూపులప్పుడు అరిచిన వరకే చెప్పారు,
బ్యాలెన్స్ చెప్తే ఏమనేదానివి?
ఛీ అని అనేదాన్ని.
అందుకే చెప్పలేదు.
మీరిచ్చిన బిల్డప్ కి మీరేదో పెద్ద తోపు అనుకుని సిద్ధును అక్కడ పంపాను కదా, ఇప్పుడెలా?
అమ్మో, ఇది ఇప్పుడు ఫోన్ చేస్తుందేంటి? ఏం చెప్పుకుంటావో చెప్పు, మాట్లాడు. ఇదిగో అమ్మ కొడుకు ప్రాణం తీసేస్తున్నాడు. హలో, హామా నిధి.
హలో అంకుల్, సిద్ధుకి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎక్కడున్నాడు?
సిద్ధునా? అది వాడు నేను
ఏంటంకుల్, ఎనీథింగ్ రాంగ్?
ఆ అయ్యో చిచి, నథింగ్ రాంగమ్మా.
మరి సిద్ధు ఎక్కడా?
సిద్ధు ఎక్కడంటే
చెప్పండి అంకుల్.
చెప్పండి.
అది వాడు మన పక్కింటి స్వాతితో వెళ్ళిపోయాడమ్మా.
పక్కింటి స్వాతియా? అదెవరు? అంటే దాంతో లేచిపోయాడా?
అయ్యో చిచి, లేచిపోవడం ఏంటమ్మా నువ్వు ఉండంగా.
మరేంటి?
కాదు కానీ ఇంచుమించు అలాంటిదే అనుకోమా.
లేచిపోయాడని చెప్పండి.
కానీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకు నిధి. వాడిని నీకిచ్చి పెళ్లి చేయడం నా నా బాధ్యత.
ఉన్నా ఉన్నావా? ఇప్పుడు ఇదేం చేస్తుందో ఏంటో. చూస్తావేంటి? పెట్టు కూడు, చచ్చే ముందు తిని చస్తాను, పెట్టు.
ఈ అమ్మాయి తెలుసా అండి?
ఆడదానివి, వయసు మీద ఉన్నదానివి, నీ పన్ను నువ్వు చూసుకోక మాతో నీకెందుకే? ఊరు దాటగానే భయం పోయిందా? మేమంటే భయం పోయినాలు బతకటానికి వీలేదు.
సిద్ధు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? వెళ్ళిపో సిద్ధు, ప్లీజ్ సిద్ధు, వెళ్ళిపో.
ఏంట్రా కొట్టింది నువ్వా? నువ్వా? ఆడపిల్లరా చంపేస్తారా? రేయ్ రేయ్, నీకు దమ్ముంటే నాతో నాతో పెట్టుకో. నువ్వేంట్రా? దా దా దా, కొట్టు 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 కొట్టురా, కొట్టు కొట్టు.
రాయ్, ఎవరా నువ్వు?
నువ్వెవడివిరా?
రాయ్, మాకున్న గొడవ దాంతో, మధ్యలో నువ్వెవడురా?
తనేం చేసిందిరా?
అది వీడి మనవరాలు. మాచర్లో ఎలక్షన్స్ జరిపించడానికి వైజాగ్ వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంది. స్టేట్లో ఎక్కడ ఏం చేసినా మాకు తెలుస్తుంది.
అంటే నన్ను వైజాగ్ మొత్తం తిప్పింది ఎందుకా? మీ గొడవ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. కానీ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నా, అది చెప్పడానికి ఈ ఊరొచ్చా. రేయ్, స్వాతికి నేనున్నా, తర్వాత మీ ఇష్టం రోయ్.
ప్రాణాలు పోయే దగ్గర ప్రపోజల్స్ ఏంట్రా? మొత్తం ముప్పై మంది వచ్చారు, ముగ్గురు పడిపోయారు, ఇంకా ఇరవై ఏడు మంది మిగిలారు. నాతో కలిపి ఇరవై ఎనిమిది. ఎవడో ఒకడేసేస్తాడు. రేయ్, ఇది నీ ఏరియా కాదు, నీ ఊరు కాదు, నీకేంట్రా సంబంధం? వచ్చిన దాన్నే పో.
మాట్లాడేసుకుందాం అనుకుంటే మర్యాదగుంటది, కుమ్మేసుకుందాం అనుకుంటే బాడీలు కొరియరే.
రేయ్, వీడికి చెప్తే అర్థం కావట్లేదు, చావుని వెతుక్కుంటూ వచ్చాడు. ఇద్దరిని కలిపేసేంట్రా.
నాన్న చెప్పు, బిజీగా ఉన్నా.
రే అప్పుడే బిజీ ఏంట్రా బాబు?
ఏంటో చెప్పు నాన్న.
అదేనా నీ పోస్టింగ్ వచ్చింది.
పోస్టింగ్ ఎక్కడికి?
గుంటూరు జిల్లా.
ఎక్కడికి?
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. ఇందాక సంబంధాల గురించి ఎవడో మాట్లాడాడు.
రేయ్, మీ అందరికో గుడ్ న్యూస్. ఇక నుండి మీకు మీ ఊరికి గుంటూరు జిల్లాకి నేనే కలెక్టర్ సిద్ధు సిద్ధార్థ్ రెడ్డి ఐఏఎస్.
నువ్వెవడైతే నాకేంట్రా, రాజప్ప కొడుకు ఇక్కడ. మాచర్లొచ్చి రాజప్ప మనుషుల మీదే చెయ్యేస్తావా?
రాజప్ప, వీరప్ప, తొక్కప్ప, నా బొంగప్ప ఎవరికైనా ఇదే పనిష్మెంట్. మొదలెట్టినప్పుడు ఎంతమంది అనేది కాదు, చివరికి మిగిలిందే లెక్క. కలెక్టర్ పోస్టింగ్ వచ్చింది కాబట్టి కంట్రోల్డ్ గా కొట్టా, లేకపోతే నా కొడుక తొక్కితే జాకిలేసి లేపలేదు నీ బాడీ. రే వీరా, నీ అయ్య రాజప్పకు చెప్పు, ఇన్నాళ్ళు మాచర్లలో మనుషుల్ని మృగాలు వేటాడారు. ఇప్పుడు ఆ మృగాల్ని వేటాడే మొగుడు మాచర్ల గడ్డలు అడుగు పెట్టాడు. ఇక్కడ నుంచి వేరే లెవెల్. అందరూ ఉన్న ఒక అమ్మాయి ఒంటరిగా తన ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడుతుందంటే దానికి రెండే కారణాలు. తనేదో బలంగా కోరుకుంటూ ఉండాలి, లేదా తన బలాన్ని కోల్పోయి ఉండాలి. అసలు ఆ రాజప్ప ఎవడు? వాడికి మీకున్న సమస్య ఏంటి?
ఈ సమస్య ఇప్పుడుది కాదు, ముప్పై ఏళ్ల క్రితం మొదలైంది. మా తాత రాజప్పకి ఎదురుగా ఆయన కొడుకుని నిలబడితే ఎలక్షన్ రోజే చంపేశాడు.
అప్పటి నుండి ఏకగ్రీవంగా ఎన్నికవుతూ ఎలక్షన్స్ అనేవి లేకుండా చేశాడు. రాజప్ప అంటే భయంతో బతకడం ఇక్కడున్న జనాలందరికీ అలవాటైపోయింది. అలా బ్రతకడం ఇష్టం లేని మా అన్నయ్య ఇక్కడ పరిస్థితుల్ని, ఈ జనాన్ని మార్చాలనుకున్నాడు.
నా మాట వినరా, నువ్వు కోరుకున్నట్టే కలెక్టర్ అయ్యావు. హాయిగా లైఫ్ లీడ్ చేయక ఎందుకురా రాజప్పగాడికి ఎదురెళ్తానంటావు? వద్దురా,
నాన్న, వాడు పెట్టిన భయం కన్నా మనలో ఉన్న భయమే చాలా డేంజర్. ఆయన నేను టార్గెట్ చేస్తున్నది రాజప్పను కాదు, జనాల్లో ఉన్న భయాన్ని.
అదంత ఈజీ కాదురా.
అదంత కష్టం కూడా కాదు నాన్న. ఒక్కసారి అక్కడ ఎలక్షన్ జరిగితే జనాల్లో ఉన్న భయం పోయి ధైర్యం దానంతరం అదే వస్తుంది. అయినా ఎలక్షన్లు అంటే ఐదేళ్ళకి ఒకసారి వేలికి రంగు పూసుకునే తంతు కాదు, ఒక తరం భవిష్యత్తు.
మా అన్న చనిపోయినా తన ఆలోచనని బతికించాలని నేను వైజాగ్ వచ్చి ప్రయత్నాలు చేశాను.
చదువుకుంటాను వెళ్ళి చావును వెంటేసుకొచ్చావు కదంటే, భర్తను పోగొట్టుకున్న ఆ అమ్మాయి కళ్ల ముందే కన్న తండ్రిని పోగొట్టుకున్న ఆ పసిపిల్ల కళ్ల ముందే కనబడుతుంటే వాడికి ఎదురెళ్ళన్న ధైర్యం నీకెలా వచ్చింది? ఆ రాజప్ప మీ అన్నయ్యని ఎలా చంపాడో మర్చిపోయావా?
మర్చిపోలేదు నాన్న, మర్చిపోలేదు కాబట్టి ఇదంతా చేస్తున్నాను.
నీకేమన్నా పిచ్చి పట్టిందా?
సార్, కొడుకు కోసం మీరు చేయలేంది తన అన్న కోసం ఏదో చెయ్యాలనుకుంటుంది, చేయనివ్వండి సార్.
బాబు, నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఇక్కడ పరిస్థితులు నీకు తెలియవు. నువ్వు నా కూతురు కోసమే వచ్చావని తెలిసింది, చాలా సంతోషం. కన్న తండ్రిగా చెప్తున్నా, వీలైతే నా కూతురుని కూడా నీతో పాటు తీసుకెళ్ళు. కనీసం మీరైనా ప్రాణాలతో బ్రతికుంటారు.
పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలా లేదా న్యాయాన్ని కాపాడాలా? One minute sir.
ఆ రాజప్ప తన మనుషులను ఏదైనా చేస్తేనే వదలడు. అలాంటిది ఏకంగా వాడి కొడుకును కొట్టి మరీ వచ్చాడు. ఇప్పుడు వాడు ఊరుకుంటాడా? చంపేస్తాడు, అందరినీ చంపేస్తాడు.